శ్వాస తీసుకొని వదిలేశారు, పూర్తిగా వదిలేశారు. వెరీ గుడ్. చక్కగా అందరూ కూడా మీరు ముద్ర చక్కగా పెట్టుకోండి. పృథ్వీ ముద్ర చూడండి, ring finger thumb finger touch చేయండి. మూలాధార చక్ర అంటే పృథ్వీ తత్వానికి సంబంధించిన ముద్ర. చూడండి, పృథ్వీ ముద్ర ఇలా పెట్టుకోండి, సైజ్ మీద పెట్టుకోండి. ఒక మూడు పర్యాయాలు శ్వాస తీసుకొని వేసి పూర్తిగా ప్రాణాయామం చేస్తున్నాండి. ముద్రా ప్రాణాయామం, శ్వాస తీసుకోవాలి, వదిలేసేయాలి, తీసుకోవాలి, వదిలేసేయాలి, చేస్తూ ఉండండి. వెరీ గుడ్, చక్కగా చేస్తూ ఉండాలి. జై గురుదత్త. అలాగే చేయండి. నేను చెప్పిన తర్వాత స్క్రీన్ చూడండి. జై గురుదత్త. చూడండి ప్రోగ్రామ్ అంతా కూడా చక్ర ధ్యానం special program, date ninth September to second October వరకు మనకి ఇది జరుగుతుంది. సెకండ్ అక్టోబర్ దశమి రోజు వరకు మనకి చక్ర ధ్యానం చేయబోతున్నాం. చక్కగా వెరీ గుడ్. సద్గురుదేవులు పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు, అలాగే పూజ్యశ్రీ బాలస్వామీజీ వారు, దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారు, అందరూ దర్శనం చేసుకోండి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. అలాగే మనం చక్ర ధ్యానంలోకి వెళ్లే ముందు ప్రతి చక్ర స్థానాన్ని ఒక్కసారి గమనించండి. ఇక మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, అలాగే సహస్రార చక్రాలు. ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క తత్వం ఉంటుంది. ఇక్కడ మూలాధార చక్రానికి పృథ్వీతత్వం, అలాగే జలతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, అలాగే ఆకాశతత్వం, మనస్తత్వం. ఇక్కడ ఈ తత్వాలకు సంబంధించి మన ముద్రలన్నీ కూడా చేస్తున్నాం. ఈ రోజు మీకు తత్వముద్ర చెప్తాను, రేపొద్దున మళ్ళీ ఇంకొక ముద్ర. ఎవరు కూడా స్క్రీన్ మీద ఏమి చేయొద్దు, దయచేసి స్క్రీన్ మీద స్క్రాచెస్ పెట్టొద్దు. చూడండి ఇక్కడ ఇవన్నీ చక్రాలు ఎలా ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు మనం మూలాధార చక్రం గురించి చేయబోతున్నాం. అంటే ఆ చక్రం ఎలా ఉంటుంది అక్కడ విజువలైజేషన్లోకి వెళ్ళే ముందు చూడండి, మూలాధార చక్ర ఫోర్ పెటల్స్ ఉంటాయి ఇలా. ఓకే, ఇవన్నీ మూలాధార చక్ర బేస్ చక్ర అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం విజువలైజేషన్ చేయడం కలర్ పక్కన మీకు ఇలా కూడా ఇవ్వడం జరిగింది. ఇది మీకు ఈ స్క్రీన్ షాట్ మీ దగ్గర పెట్టుకోండి, నేను ఇస్తాను, మీ స్క్రీన్ షాట్ మీరు పెట్టుకోండి. ఇది కలర్ని మనం విజువలైజ్ చేయవలసి ఉంటుంది. మూలాధారంలో ఉన్నటువంటి చక్రం ఇది. ఫోర్ పెటల్స్ ఉంటాయి, ఇలా నాలుగు దళములు ఉంటాయి. అలాగే లం అనే బీజ మంత్రం ఉంటుంది. ఓకే, ఇది పృథ్వీతత్వానికి సంబంధించిన గణపతి అధిదేవత. గణపతిని మనం ఆరాధన చేసి ఓం ఘం గణపతియే నమః, ఓం ఘం గణపతియే నమః అని చెప్పాలి. అలా చేసిన తర్వాత మనం మూలాధార చక్రంలోకి ఎంటర్ అవుతాం.
ఫోర్ పెటల్స్ ఉంటాయి. గణపతి అధిదేవతగా ఉన్నారు. రెడ్ కలర్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఎర్త్ అంటే మనకి భూతత్వానికి సంబంధించింది. ఆర్గాన్స్ వచ్చేటప్పటికి anus, legs, feet, bones, large intestine, అలాగే అడ్రినల్ గ్లాండ్ అని ఇక్కడ మనం చెప్పుకున్నాం. ఇది ఈ ధాతువుల్లోకి వచ్చేటప్పటికి హస్తి ధాతువు వస్తుంది. ఇది అన్నమయ కోశానికి సంబంధించి. అలాగే ఆసనాలు మనం ఏవైతే ఉన్నాయో తాడాసన ఈరోజు చేసాము, వృక్షాసన, మలాసన రేపు రోజు ప్రాక్టీస్ చేయొచ్చు. భస్త్రికాలో డీప్ బ్రీతింగ్ ఎలా చేయాలి ఆ త్రీ స్టెప్స్గా మీకు చెప్తాను, అది కూడా అవుతుంది. కాదు ముద్రలో ఈరోజు మనం పృథ్వీ ముద్ర చేస్తున్నాం. ఓకే, జయ గురుదత్త. గుర్తుపెట్టుకోండి, కలర్ మెయిన్ ఇంపార్టెంట్, నాలుగు దళములు ఇంపార్టెంట్, లం బీజాక్షరం ఇంపార్టెంట్. ఈ మధ్యలో ఉంది చూడండి, ఇక్కడ ఈ మధ్యలో ఒక బాల్ రూపంలో మనం ఈ కలర్ని భావన చేయాలి. ఒక బంతి రూపంలో ఇలా రౌండ్గా ఉంది చూడండి, ఇలా రౌండ్గా ఉన్న ఇది ఒక బాల్ అనుకోండి. ఆ బాల్ కలరు రెడ్ కలర్ అనుకోండి. ఓకే, నాలుగు దళములు లం బీజాక్షరం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, నాలుగు దళములు లం బీజాక్షరం రెడ్ కలర్. జయ గురుదత్త. అలాగే మనం ఈ యొక్క చక్ర ధ్యానంలోకి వెళ్ళేటప్పుడు ఫైవ్ స్టెప్స్ గుర్తుపెట్టుకోవాలి. మొదటి స్టెప్లో ఏం చేయాలి, రెండో స్టెప్లో ఏం చేయాలి, మూడో స్టెప్లో ఏం చేయాలి, ఫోర్త్ స్టెప్లో ఏం చేయాలి, ఫిఫ్త్ స్టెప్లో ఏం చేయాలి. ఇది ప్రాక్టీస్ అవుతుంది. ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలంటే ముందు మన శరీరాన్ని సిద్ధం చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి. మనం కూర్చునే ప్లేస్ కానీ, మన పరిసరాలు కానీ, మనం ఉన్న స్థితి కానీ చక్కగా రిలాక్స్ చేసి బాడీ అంతా ఫ్రీ చేసేసుకోవాలి. First point. రెండో పాయింట్లో ఏం చేయాలంటే శ్వాసను బాగా తీసుకోవాలి. శ్వాస తీసుకుని శ్వాస మీద ధ్యానం చేయాలి. మనం తీసుకునే శ్వాసలో మంచి గుణాలు లోపలికి వెళ్తున్నట్టు, చెడు బయటకు వెళ్ళిపోతున్నట్టు, అలాగే అలాగే పాజిటివ్ ఎనర్జీ లోపలికి వెళ్తున్నట్టు, నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతున్నట్టు, మనలో ఉన్న ఆలోచనలన్నీ చెడు ఆలోచనలన్నీ బయటకు వెళ్ళిపోతున్నట్టు, మొత్తం ఆలోచనలన్నీ బయటకు వెళ్ళిపోవాలి. అలా బయటకు వెళ్ళిపోతున్నట్టు, అలాగే లోపలికి పాజిటివ్ ఎనర్జీ వెళ్తున్నట్టు. ఇలా మనం ఒక రెండో స్టెప్లో శ్వాస మీద ధ్యానం చేయాలి. ఫస్ట్ శరీరాన్ని సిద్ధం చేయాలి, రెండోది శ్వాస మీద ధ్యానం చేయాలి, మూడోది ఏం చేయాలి అంటే మనం మూలాధార చక్రాన్ని విజువలైజ్ చేయాలి. ఆ స్టెప్లోనే మూలాధార చక్రం ఎక్కడ ఉంది, ఆ ప్లేస్ ఆ ప్లేస్కి వెళ్ళాలి. వెన్నెముక చివర్లో ఉంటుంది. వెన్నెముక ఉంది కదా, ఆజ్ఞా చక్రం నుంచి మూలాధారం వరకు వెన్నెముకకి పైన ఒక త్రికోణం ఉంటుంది, కింద ఒక త్రికోణం ఉంటుంది. చూడండి ఆ చక్రంలో మీకు ఆ షేప్ ఇలా చూపించి ఉంటుంది త్రికోణం. కానీ మధ్యలో ఉంటాయి చక్రాలు. ఈ షట్చక్రాల సాధన ఇప్పుడు జరుగుతుందండి. మనం చేసే సాధనే షట్చక్ర సాధన. ఈ షట్చక్రాలని మనం సాధన చేస్తాం చక్ర ధ్యానంలో. మనం ప్రతిరోజు ఒక్కో చక్రాన్ని దాటుకుంటూ పైకి వస్తాం. ఓకే, థర్డ్ స్టెప్లో విజువలైజేషన్ ఉంటుందన్నమాట. ఫోర్త్ స్టెప్లో ఏం చేయాలి అంటే విజువలైజేషన్ తర్వాత కలర్ భావన చేయాలి. మనం రెడ్ కలర్ భావన చేయాలి.
ఓకే, ఆ రెడ్ కలర్ భావన చేస్తున్నప్పుడు ఆ యొక్క ఈ విశ్వంలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రాణశక్తి ఒక వైట్ కలర్, ఒక స్పార్క్ అలాగే మన లోపలికి వెళ్ళి ఆ మూలాధార చక్రంలో ఉన్నటువంటి రెడ్ కలర్ ఎనర్జీని యాక్టివేట్ చేస్తున్నట్టుగా భావన చేయాలి. నేను చెప్తూ ఉంటాను, యాక్టివేట్ చేస్తున్నప్పుడు ఆ చక్ర ఆ రెడ్ కలర్ ఎనర్జీ ఒక బాల్ రూపంలో తిరుగుతున్నట్టుగా భావన చేయాలి. ఇది భావన చేస్తున్నప్పుడు ఆ రెడ్ కలర్ ఎనర్జీని చూస్తున్నటువంటి కిరణాలు ఉంటాయి కదా, సూర్యకిరణాలలాగా ఒక అగ్నిగోళం నుంచి ఆ యొక్క స్పార్క్స్ బయటకు ఎలా వస్తాయో ఆ కిరణాలు శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయాలి. ఆ స్ప్రెడ్ అవుతున్నప్పుడు ప్రతి కణానికి టచ్ అవుతున్నట్టుగా భావన చేయాలి. ఈ ఈ భావనలో ఏమవుతుందంటే బాడీ అంతా వైబ్రేషన్ వస్తుంది. ఎవరు టెన్షన్ పడొద్దు, కొంచెం ఫ్రీగా ఉండండి. కొద్దిగా అనిపిస్తుంది బాగా ఏంటి శరీరం అంతా తిమ్మిరేటట్టు ఏదో టెన్షన్ బాగా వైబ్రేషన్ వస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఆ టైంలో మీరు ఆ భావన అంతా గుర్తుపెట్టుకుని ఎంజాయ్ చేయండి. ఓకే, సద్గురుదేవులు అనుగ్రహించారని మీరు ఎంజాయ్ చేయాలి. సో ఆ వైబ్రేషన్ వచ్చిన తర్వాత అప్పుడు మూలాధార చక్రాన్ని మనం అన్బ్లాక్ చేయాలి. అప్పటి వరకు అన్బ్లాక్ చేయకూడదు. అప్పుడు సిద్ధం అవుతుంది, ప్లాట్ఫామ్ సిద్ధం అయిన తర్వాతే క్రికెట్ ఆడాలి. సో మనం సిద్ధం చేసాం. తర్వాత ఏంటి, ఆ చక్రాన్ని మనం ఏదైతే ఉందో మూలాధార చక్రాన్ని మనం అన్బ్లాక్ చేయాలి. అన్బ్లాక్ చేయాలంటే మనకి ఏమి ఇచ్చాము, ఒక సీడ్ మంత్ర ఇచ్చాము కదా, లమ్. ఆ లమ్ గుర్తుపెట్టుకోండి, ఎల్ఏఎం లమ్. ఈ లమ్ అని మనం ట్వంటీ వన్ టైమ్స్ చేయాలి. ట్వంటీ వన్ టైమ్స్ మనం లమ్ చేయాలి. కుదరకపోతే లెవెన్ టైమ్స్ అన్న చేయాలి, సమయాన్ని బట్టి వెళ్దాం. Eleven times or twenty one times. Evening టైంలో మీరు వన్ నాట్ వన్ టైమ్స్ చేయాలి. ఈ వీక్ అంతా, ఈ త్రీ డేస్ కూడా మీరు మూలాధారాన్ని ఈ పృథ్వీ ముద్ర, ఈ రోజంతా పృథ్వీ ముద్ర పెట్టుకుని ఇదే ముద్ర గుర్తుపెట్టుకోండి, thumb finger and ring finger. రేపు రోజున మీకు అనామిక ముద్ర చెప్తాను. ఓకే, ఈరోజు ఈ తత్వముద్ర చేస్తున్నాం మనం, రేపు చక్రముద్ర చేస్తాం, ఇందులో థర్డ్ డే ప్రాణముద్ర చేస్తాం. సో ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముద్ర. ఈరోజు మనం పృథ్వీ ముద్ర పెట్టుకున్నాం. ఈ ముద్ర పెట్టుకున్నప్పుడు చక్కగా మీరు ఆ చక్రం ఆ విజులేషన్ అయిన తర్వాత, కలర్ అయిపోయిన తర్వాత, ఆ లం బీజాక్షరం అయిన తర్వాత చక్రం మీకు ఆ తిరగడం ప్రారంభిస్తున్నట్టుగా భావన, అంటే విష్ణు చక్రం లాగా చక్రం తిరుగుతున్నట్టుగా, అది అన్బ్లాక్ అయినట్టుగా మీరు భావన చేసిన తర్వాత అప్పుడు అఫర్మేషన్లోకి వెళ్ళాలి. అద్భుతమైన శక్తి వల్ల మీకు అక్కడ మంచి జరుగుతుంది. నేను చక్కగా స్థిరంగా అలాగే బాగా ధైర్యంగా నాకున్న భయాలను వదిలేసి నేను చక్కగా ఉన్నాను, నేను భూమితో అనుసంధానం అవుతున్నానని మీకు ఆ పృథ్వీ తత్వానికి సంబంధించింది కాబట్టి ఆ భూమితో ఎప్పుడు అనుసంధానం అవుతున్నట్టుగా ఆ మీ భావన ఎఫర్మేషన్లోకి వెళ్ళాలి. ఎఫర్మేషన్ అంటే మీరు ఆ భావన, నేను బాగున్నాను, నాకున్న రోగాలన్నీ పోనీ అని మీరు భావన చేసుకోవాలన్నమాట. అప్పుడు ఆ ఇంకా శక్తి బాగా పెరుగుతుంది. ఆ యొక్క పవర్ రెడ్ కలర్ ఎనర్జీ ఇంకా బాగా కాంతి మొత్తం శరీరం అంతా స్ప్రెడ్ అయిపోతుంది అక్కడ చక్రం అన్బ్లాక్ అయిన తర్వాత. అది అయిన తర్వాత ఏం చేయాలి అంటే సైలెంట్గా ఉండి మీ యొక్క ఆ భాగాన్ని, ఆ మూలాధార చక్రం నుంచి పాదాల నుంచి అలాగే ఆ యాంకిల్స్ దగ్గర నుంచి మీ మోకాళ్ళ దగ్గర నుంచి కటి భాగం వరకు ఆ యొక్క పెద్ద ప్రేగు వరకు ఉన్నటువంటి అన్నిటికీ మంచి జరిగిందని సైలెంట్గా ఉండి అలాగే భావన చేయాలి. ఇదంతా అయిన తర్వాత అప్పుడు నెమ్మదిగా మీరు ఒకేసారి గమనానికి రావు రాకూడదు. నెమ్మదిగా శ్వాసను బాగా తీసుకుని రెండు మూడు పర్యాయాలు నెమ్మదిగా రెండు చేతులు బాగా రఫ్ చేసుకుని అప్పుడు సద్గురుదేవులకు ప్రార్థన చేసుకుని, ఎందుకంటే ప్రార్థన చేసుకోవాలంటే ఆజ్ఞా చక్రానికి వెళ్ళి సద్గురుదేవుల దర్శనం చేసుకుని అప్పుడు చేస్తాం. అంటే ఇక్కడి నుంచి మళ్ళీ అన్ని చక్రాల నుంచి పైకి వస్తాం. ఓకే, ప్రతి చక్రం నుంచి ఇంత ప్రాసెస్ ఉంటుంది. ఒకవేళ ఈరోజు ఇంకా ఇరవై నిమిషాల టైం ఉంది కాబట్టి మ్యాక్సిమం ప్రయత్నం చేద్దాం. ఒకవేళ టైం అయిందని ఎవరు మధ్యలో లెగొద్దు, మీరు ఇప్పుడే ఆసనాన్ని సిద్ధం చేసేసుకోండి. Ready, start. అందరూ కూర్చోండి. కలర్ చూశారు కదా, కలర్ భావన అయింది కాబట్టి జయ గురుదత్త. అందరూ కూడా మంచిగా స్థిర సుఖాసనంలో కూర్చోండి. మ్యూజిక్ వస్తుంది కదా, ఓకే. జయ గురుదత్త. అందరు కూడా జ్ఞా ఈ పృథ్వీ ముద్ర పెట్టుకోండి. Thumb finger and ring finger tip జెంటిల్గా touch చేయాలి, ఎవరు ప్రెస్ చేసేయకూడదు, జెంటిల్ టచ్ చేసుకోండి. ముద్ర పెట్టుకున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, శరీరాన్ని చక్కగా సిద్ధం చేసుకుని ముద్ర కూడా ఇలా లోపలికి పెట్టుకోవాలి, బాగా బయటికి పెట్టొద్దు. లోపలికి పెట్టుకుని వెన్నెముక స్ట్రైట్గా పెట్టుకోండి. చక్కగా క్లోజ్ your eyes. శ్వాసను గమనించండి. ముందుగా శరీరాన్ని పూర్తిగా సిద్ధం చేస్తూ శ్వాసను గమనించండి. రిలాక్స్గా శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చేసుకోండి. సద్గురుదేవుల అనుగ్రహం కోసం ఈరోజు నుంచి మనం చక్ర సాధన చేయబోతున్నాం. ఆ సద్గురుదేవుని ఒకసారి మనసులోనే ప్రార్థన చేసుకుని మంచిగా జరగాలని పూర్తిగా భావన చేసుకుని శరీరాన్ని ఫ్రీ చేసేసుకోండి. శరీరంలో ఏ విధమైన ప్రెషర్ ఉండకూడదు, ఎక్కడ శరీరంలో బిగింపు ఉండకూడదు, పూర్తిగా రిలాక్స్గా పెట్టుకోండి. రిలాక్స్, రిలాక్స్, చక్కగా రిలాక్స్ చేయండి. Relax, relax. వెన్నెముక తల, మెడ తల నిటారుగా పెట్టుకోవాలి. పూర్తిగా కుదరకపోతే వాల్ సపోర్ట్ తీసుకుని జారబడి కూర్చోండి. కుర్చీలో కూర్చున్న వాళ్ళు కుర్చీలో కూర్చోండి, కింద కూర్చున్న వాళ్ళు ఒక దిండు వేసుకుని కూర్చోండి. శరీరాన్ని బాగా సిద్ధం చేసుకోండి, రిలాక్స్ చేసుకోండి. శరీరంలో ఒత్తిడి అస్సలు ఉండకూడదు. సహజమైన శ్వాస తీసుకోండి. Relax, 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 relax. పూర్తి విశ్రాంతిగా ఉండాలి. రిలాక్స్. శరీరంలో ప్రజెంట్ ఫేస్ పెట్టుకోవాలి. శరీరంలో అస్సలు బిగింపు ఉండకూడదు. చక్కగా రెండో స్టెప్లోకి వెళ్తున్నాం. శ్వాసని గమనించండి.
ఇన్హేల్ చేస్తున్నప్పుడు చక్కగా చల్లని గాలి లోపలికి వెళ్తున్నట్టుగా భావన చేయండి. ఎక్స్హేల్ చేస్తున్నప్పుడు మీ లోపల ఉన్నటువంటి ఆ వేడి గాలి అంతా బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావన చేయండి. చక్కటి ఆక్సిజన్ లోపలికి వెళ్తున్నట్టుగా పూర్తి భావన చేయండి. పూర్తిగా మన లోపల ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావన చేయండి. అలాగే ఎక్సలేషన్తో పాటు మనలో ఉన్నటువంటి ఆలోచనలు, టెన్షన్స్, ఒత్తిడి, చికాకు లాంటివన్నీ కూడా శ్వాసతో పాటుగా బయటికి వెళ్ళిపోతున్నట్టుగా భావన చేయండి. ఇన్హేల్ చేస్తున్నప్పుడు వాటి స్థానంలో ఈ విశ్వంలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా లోపలికి ఎంటర్ అవుతున్నట్టుగా భావన చేయండి. ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా శరీరంలోని ప్రతి కణాన్ని, ప్రతి సెల్ని కూడా పూర్తి శక్తివంతం చేస్తున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా శ్వాస తీసుకుని పూర్తిగా వదిలేసేయండి. శ్వాసను మాత్రమే గమనించాలి. పూర్తిగా శ్వాస మీదే ధ్యాస ఉంచాలి. వేరే ఏ ఆలోచనలు ఉండకూడదు. పూర్తిగా శ్వాస మీదే ధ్యాస ఉంచండి. మీ ఫోకస్ అంతా కూడా మూలాధార చక్రం దగ్గర షిఫ్ట్ చేయండి. శరీరంలో ఉన్నటువంటి మీ ఫోకస్ అంతా కూడా ఒకసారిగా మూలాధారానికి షిఫ్ట్ చేయండి. ఫోకస్ ఆన్ మూలాధార చక్ర. పృథ్వీతత్వానికి సంబంధించిన అంటే పృథ్వీతత్వానికి సంబంధించిన నాలుగు రేఖల పద్మాన్ని విజువలైజ్ చేయండి. ఫోర్ పెటల్స్ లోటస్ చక్కగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. భూతత్వాన్ని కలిగినటువంటి నాలుగు రేఖల పద్మాన్ని విజువలైజ్ చేయండి. ఆ పద్మంలో ఉన్నటువంటి ఆ రెడ్ కలర్ ఎనర్జీని పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. పూర్తిగా ఇప్పుడు శ్వాసని పూర్తిగా ఆ మూలాధార చక్రానికి షిఫ్ట్ చేయండి. పూర్తిగా మూడు పర్యాయాలు శ్వాస పూర్తిగా మూలాధార చక్రానికి వెళ్ళాలి. వెళ్తున్నట్టుగా భావన చేయండి.
చక్కగా శ్వాసను మాత్రమే పంపించాలి. ఈ విశ్వంలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా తెల్లని కాంతిలాగా పూర్తిగా మన శిరస్సు నుంచి లోపలికి ప్రవేశించి పూర్తిగా మూలాధార చక్రానికి చేరుకున్నట్లుగా భావన చేయండి. ఒక తెల్లని స్పార్క్ లాగా ఆ మూలాధార చక్రంలో ఉన్నటువంటి ఆ రెడ్ కలర్ ఎనర్జీని తాకుతున్నట్టుగా భావన చేయండి. ఆ మూలాధార చక్రంలో ఉన్నటువంటి రెడ్ కలర్ ఎనర్జీ ఒక బాల్ రూపంలో తిరగడం ప్రారంభించినట్టుగా భావన చేయండి. చక్కగా ఒక బంతిలాగా అలా తిరుగుతున్నట్టుగా భావన చేయండి సాధక మిత్రులారా. ఆ రెడ్ కలర్ బంతి నుంచి వస్తున్నటువంటి కిరణాలు శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. ఆ రెడ్ కలర్ ఎనర్జీ నుంచి వస్తున్నటువంటి కిరణాలు శరీరం అంతా పూర్తిగా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. శరీరంలోని ప్రతి కణాన్ని, ప్రతి సెల్ని కూడా పూర్తిగా తాకుతున్నట్టుగా భావన చేయండి. శరీరం అంతా వైబ్రేషన్ వస్తుంది. ప్రతి సెల్ కూడా పూర్తి శక్తివంతం అవుతున్నట్టుగా భావన చేయండి. శరీరంలో వస్తున్నటువంటి ఆ వైబ్రేషన్స్ని పూర్తిగా ఎంజాయ్ చేయండి సాధక మిత్రులారా. శరీరం అంతా శక్తివంతమైంది. పూర్తిగా మూలాధార చక్రాన్ని అన్బ్లాక్ చేద్దాం. చక్కగా లం అనే బీజ మంత్రాన్ని మననం చేయడం ద్వారా పూర్తిగా ఆ చక్రాన్ని అన్బ్లాక్ చేద్దాం సాధక మిత్రులారా. నిండు శ్వాస తీసుకోండి. లం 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 లం. లం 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 లం.
పూర్తిగా పదకొండు పర్యాయాలు పూర్తిగా లం బీజాక్షరాన్ని మననం చేద్దాం. ఆ మూలాధార చక్రంలో వస్తున్నటువంటి వైబ్రేషన్స్ని పూర్తిగా ఎంజాయ్ చేయండి. నిండు శ్వాస తీసుకోండి. లం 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 లం. లం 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 లం. లం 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 లం. లం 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 లం. లం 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 లం. లం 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 లం. లం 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 లం. పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ మూలాధార చక్రం అన్బ్లాక్ అయినట్టుగా భావన చేయండి. పూర్తిగా అన్బ్లాక్ అయినట్టుగా భావన చేయండి. అక్కడ ఉన్నటువంటి ఆ రెడ్ కలర్ ఎనర్జీ మరింత శక్తివంతంగా శరీరం అంతా వైబ్రేషన్స్ వస్తున్నాయి. ఆ యొక్క కాంతి, రెడ్ కలర్ కాంతి శరీరం అంతా స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావన చేయండి. ఈ అన్నమయ కోశం అంతా కూడా శక్తివంతమవుతుంది. మన శరీరం అంతా కూడా పూర్తిగా రక్త మాంసాలు అలాగే బోన్స్, అస్థి పంజరంతో కూడినటువంటి ఈ అన్నమయ కోశాన్ని పూర్తిగా దర్శించండి. పూర్తిగా దర్శిస్తూ శరీరం అంతా శక్తివంతమవుతున్నట్టుగా భావన చేయండి.
ఇలా అనుకోండి సాధక మిత్రులారా, నేను పూర్తిగా ఈ భూమితో అనుసంధానం అవుతున్నాను, నేను చాలా సేఫ్గా ఉన్నాను, నేను చాలా ధైర్యంగా ఉన్నాను, నాలో ఉన్న భయాన్ని పూర్తిగా వదిలేస్తున్నాను, నేను చాలా శక్తివంతుడిగా పూర్తిగా నాలో ఉన్న భయాన్ని వదిలేసి పూర్తి శక్తివంతుడిగా తయారవుతున్నాను. పూర్తిగా భావన చేయండి. నాలో ఉన్న ప్రతి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. ఆ మూలాధార చక్రానికి కనెక్ట్ అయినటువంటి ప్రతి ఆర్గాన్ని కూడా దర్శించండి. మీ యానస్ దగ్గర నుంచి పూర్తిగా యానస్, అలాగే పెద్ద ప్రేగు, మీ సీటి భాగం, మీ థైస్, మోకాళ్ళు, అలాగే పిక్క కండరాలు, యాంకిల్స్, పాదాలు, టోస్ వరకు కూడా అన్ని సమస్యలు కూడా పూర్తిగా తగ్గుతున్నట్టుగా అలాగే విజువలైజ్ చేయండి. పూర్తిగా ఎంజాయ్ చేయండి సాధక మిత్రులారా. పూర్తిగా దర్శించండి. ఈ అన్నమయ కోశానికి సంబంధించిన ఈ యొక్క శరీరం అంతా కూడా పూర్తి శక్తితో నిండిపోతుంది. పూర్తిగా గాల్లో తేలుతున్నట్టుగా శరీరం అంతా తేలికవుతున్నట్టుగా భావన చేయండి. చాలా అద్భుతంగా అనిపిస్తుంది. శ్వాస సహజంగా జరుగుతుంది. మీ ఫోకస్ అంతా శరీరం అంతా శక్తివంతమవుతున్నట్టుగా భావన చేయండి. ఆ మూలాధార చక్రంలో ఉన్నటువంటి అద్భుతమైన ప్రాణశక్తి ఒక తెల్లని కాంతిలాగా స్వాధిష్టాన చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. మూలాధార నుంచి స్వాధిష్టాన చక్రానికి వెళ్తున్నట్టుగా భావన చేయండి. స్వాధిష్టాన చక్రంలో ఉన్నటువంటి ఆ యొక్క సింధూర వర్ణంలో ఉన్నటువంటి కలర్ని అలాగే అనుసంధానం అవుతున్నట్టుగా భావన చేయండి. స్వాధిష్టానం నుంచి మణిపూరక చక్రంలోకి వెళ్తున్నట్టుగా భావన చేయండి. మణిపూరక చక్రంలో ఉన్నటువంటి ఆ యొక్క శక్తితో అనుసంధానం అవుతున్నట్టుగా భావన చేయండి.
పూర్తిగా విజువలైజ్ చేయండి సాధక మిత్రులారా. మణిపూరక చక్రం నుంచి ఆ ప్రాణశక్తి ఒక తెల్లని కాంతిలాగా అనాహత చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. అక్కడ ఉన్నటువంటి ఆ శక్తితో అనుసంధానం అవుతున్నట్టుగా భావన చేయండి. అనాహత చక్రం నుంచి ఆ ప్రాణశక్తి ఒక తెల్లని కాంతిలాగా విశుద్ధ చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. అక్కడున్నటువంటి ఎనర్జీతో అనుసంధానం అవుతున్నట్టుగా భావన చేయండి. ఆ విశుద్ధ చక్రంలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తి ఒక తెల్లని కాంతిలాగా ఆజ్ఞా చక్రానికి చేరుకుంటున్నట్టుగా భావన చేయండి. ఆజ్ఞాచక్రంలో ఉన్నటువంటి ఆ ఎనర్జీతో అనుసంధానం అవుతున్నట్టుగా భావన చేయండి. పూర్తిగా ఆజ్ఞాచక్రానికి చేరుకున్నాం. అక్కడ ఉన్నటువంటి ఆ క్రిస్టల్ వైట్ కలర్ ఎనర్జీని పూర్తిగా విజువలైజ్ చేయండి. ఆ తెల్లని కాంతి పూర్తిగా విజువలైజ్ చేయండి. మీ ఆజ్ఞాచక్రంలో సద్గురుదేవులు పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు పూర్తిగా ఆసీనులై ఉన్నట్టుగా భావన చేయండి. పూర్తిగా ఆ స్వామి వారిని దర్శించండి. చక్కటి యోగాన్ని అందించినటువంటి ఆ సద్గురుదేవులు వారి యొక్క అభయహస్తం నుంచి మనకి పూర్తిగా ఆశీస్సులు అందిస్తున్నట్టుగా భావన చేయండి. చక్కగా ఈ రోజు నుంచి ఈ చక్కటి సాధన ముందుకు వెళ్ళాలని, ఆ సద్గురుదేవుల ఆశీస్సులు మనకెప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సద్గురుదేవులకి సాష్టాంగ నమస్కారాలు అర్పిస్తూ ఆ స్వామీజీ వారి యొక్క పాదుకుల్లో ఉన్నటువంటి విశిష్టమైన రేఖల్ని దర్శిస్తూ పాదుకా ప్రార్థన చేద్దాం. అందరూ నమస్కార ముద్రలోకి వచ్చేసేయండి. నమస్కార ముద్ర హృదయస్థానం. నిండు శ్వాస తీసుకోండి. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాధివిరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం.
యోగ వందనం, గురువందనం. కుడి అరిచేతి భూమి స్పర్శ చేయండి. మూలాధార చక్ర. హరి ఓం. ఆజ్ఞా చక్ర సహస్రార టచ్ అవుతున్నట్టుగా తత్ సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి, పూర్తిగా రబ్ చేయండి. ఆ వేలిని కనుబొమ్మల మీద స్పర్శ చేయండి. బాగా ఇంకొకసారి రబ్ చేయండి. వేడి పుట్టే వరకు ఇంకొకసారి రబ్ చేయండి. కంటి మీద పెట్టుకోండి. అరిచేతి రేఖలు చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ నెమ్మదిగా గమనానికి వచ్చేసాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.